ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదో తేదీన అమావాస్య ఏర్పడింది. దీన్నే కొత్త అమావాస్య అని, శని అమావాస్య అని అంటారు. ఇదే రోజున చాలా శక్తివంతమైన సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. మార్చి ఇరవై తొమ్మిది శనివారం నాడు, అనగా శని అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పనులను చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన అష్టలక్ష్మి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి ఇరవై తొమ్మిది శనివారం నాడు అమావాస్యతో పాటుగా గ్రహణం ఏర్పడబోతోంది. అయితే మన భారతదేశంలో మాత్రం ఈ సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణానికి సంబంధించిన నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలను మాత్రం తప్పకుండా పాటించాలి. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అమావాస్య రోజున ఇంటికి శుభ్రం చేసుకోకూడదు. అలాగే దేవుని పటాలను శుభ్రపరచకూడదు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటిపై సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గుమ్మడికాయ కట్టలేనివారు కలబంద మొక్కను వేలాడదీయండి. లేదా ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా నరదిష్టి సమస్యలతో బాధపడేవారు అమావాస్య రోజున తప్పనిసరిగా కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి బాధలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. అమావాస్య రోజుల దిష్టి తీసుకుంటే చాలా మంచిది. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి అమావాస్య రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అమావాస్య రోజున పెట్టి పరిస్థితుల్లోనూ గోధుమలు మరియు బియ్యం కొనకూడదు. అమావాస్య రోజు తలకు నూనె రాయకూడదు. అలాగే గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులను చేయకూడదు.
ఈ శని అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.